హలో అందరికీ, ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే ఈవినింగ్ స్నాక్ అయినా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే సిన్నమన్ రోల్ అనేది చూపిస్తున్నాను. దీన్ని బేకరీ స్టైల్లో ఎలా చేస్తారు అన్నది వీడియో అనమాట. మీరు ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నేను బ్రౌన్ షుగర్, అలాగే కొద్దిగా baking soda, baking powder, yeast add చేసుకుంటున్నాను. ఈస్ట్ యాక్టివేట్ అవ్వటం కోసం హాట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈస్ట్ లేకుంటే స్కిప్ చేయొచ్చండి. సో ఇలా 10 నిమిషాల తర్వాత ఈస్ట్ యాక్టివేట్ అయిన తర్వాత మనం ఒక బౌల్ అనేది గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. ఈ గోధుమ పిండిని యాడ్ చేసేసి మనం ఇలాగ డౌని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పిండిని కలుపుకునేటప్పుడు మనం 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల బటర్ని, మెల్టెడ్ బటర్ని మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత పిండిని కలుపుకోవాలి. ఇలా మీరు ఇంకా పొడిగా ఉన్నట్లయితే కొద్ది కొద్దిగా చల్లనీళ్ళని చల్లుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి అంటుకోకుండా ఉండే విధంగా చూసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన పిండిని మనం నాననివ్వాలి ఒక గంట పాటు. ఈ డవ్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత దీన్ని మనం కాటన్ క్లాత్తో కానీ లేదంటే టిష్యూతో కానీ కవర్ చేసేసి మనం ఒక గంట పాటు దీన్ని పక్కన వదిలేయండి. ఈ రిమైనింగ్ ఇది నానేలోపు మనం రిమైనింగ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దాల్చిన చెక్కను తీసుకొని దాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కలు మనకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఉన్నాయి. దీన్ని మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకుంటున్నాం. ఇలా 70% పౌడర్ అయిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసేసి నేను దీన్ని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని మనం వాసన పోకుండా మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మన చపాతీ పిండి ఏదైతే ఉందో దాన్ని ఒక గంట తర్వాత మనం బాగా కలుపుకోవాలన్నమాట. పిండి అనేది చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం దీన్ని బాగా ప్రెషర్ అప్లై చేసి పిండి కలపండి. ఇలా కలిపిన డౌని చాలా సాఫ్ట్గా అయిన తర్వాత చపాతీ కర్రతోటి మనం ఒక హాఫ్ ఇంచ్ మందాన చపాతీలాగా రుద్దుకోవాలి. కొంచెం ఈవెన్ షేప్లో వచ్చేటట్టుగా చూసుకోండి మీరు, అంటే రెక్టాంగులర్ లాగా కానీ అలాగా మీరు షేప్ వచ్చేటట్టుగా చూసుకోండి. దీని మీద మనం బటర్ అప్లై చేస్తున్నాం. బటర్ని కంప్లీట్గా ఎడ్జెస్ వరకు వచ్చే విధంగా బటర్ని అప్లై చేయాలి. ఇలా సమంగా అప్లై చేసిన తర్వాత మీకు రిఫరెన్స్ కోసం నేను థిక్నెస్ చూపిస్తున్నాను. ఈ మందాన్ని మీరు రుద్దుకున్నట్లయితే బేస్ అనేది సరిపోతుంది. మనం పౌడర్ని ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని దీని మీద చల్లుకోవాలన్నమాట. మీరు చేత్తో అద్దకుండా పైనుంచి చల్లండి. ఇలా చల్లినట్లయితే మనకి అంతా ఒకే చోట పడకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా చేయటం రాని వాళ్ళు మన టీ వడగట్టుకునేది ఉంటుంది కదా, స్ట్రైనర్ తోటి మీరు దాంట్లో కొంచెం పోసి ఇలా స్ప్రింకిల్ చేసినట్టయితే ఈజీగా మీకు స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇలా అప్లై చేసిన తర్వాత దీని నెక్స్ట్ స్టెప్ అనేది మనం కొంచెం కేర్ఫుల్గా చేయాలి. దీంట్లో మనకి ఇదే అనమాట.
లూజ్ లేకుండా దీన్ని మనం రోల్ చేయాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా ఒక ఎడ్జ్ పట్టుకొని దాన్ని ఇన్సైడ్ మీరు రోల్ చేసేటప్పుడు కొద్దిగా గట్టిగా ప్రెషర్ అప్లై చేసి మీరు ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి చివరి వరకు. లాస్ట్లో మనం దీన్ని ఆపోజిట్ డైరెక్షన్లో ఈ ఎడ్జ్ని మనం ఫోల్డ్ చేస్తూ ప్రెషర్ అప్లై చేసేసి దీన్ని కొద్దిగా గట్టిగా టైట్ చేయాలి. ఇలా చేయటం వల్ల లోపలున్న షుగరు పౌడరు ఏదైతే ఉందో అది మనకి బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని లైట్గా ఇలా రోల్ చేసేసి ఈక్వల్ షేప్లో కట్ చేసుకోవటమే. ఇలా కట్ చేసుకునేటప్పుడు మన చాక్కి బటర్ అప్లై చేసుకోండి. ఇలా బటర్ అప్లై చేసినట్టయితే మనకి పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఈక్వల్గా మనకు నచ్చిన విధంగా మీరు షేపులో కట్ చేసుకోవాలి. నేను చూసారు కదా, ఇలాగా అన్నీ ఈక్వల్ షేప్లో మనం కట్ చేసిన తర్వాత వీటిని ఆల్రెడీ నేను బేకింగ్ ట్రేకి బటర్ అప్లై చేసి పౌడర్ కోట్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ 350 డిగ్రీస్ ఫారెన్హీట్ దగ్గర 10 మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఇవి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఉన్నాయి కదా, వాటిని బేకింగ్ ట్రేలోకి తీసుకొని దాన్ని కొంచెం ప్రెస్ చేయండి. ఇలా మీరు ట్రేలో అరేంజ్ చేసిన తర్వాత ఇలాగే అన్నీ మనం అరేంజ్ చేసుకొని బేకింగ్ ఓవెన్లో పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని బేక్ చేసుకున్న తర్వాత 30 మినిట్స్ తర్వాత ఇలా అయిపోతుంది. చల్లారిన తర్వాత వీటిని ఇలాగా సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని బేకరీలో అయితే విప్పింగ్ క్రీమ్ తోటి ఫిల్ చేసి ఇచ్చేస్తారు పైన మనకి. వీటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో 10 డేస్ వరకు బయటే మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చాలా టేస్టీగా అలాగే హెల్తీగా ఉంటుంది recipe. Thank you for watching.